మీరు విజువల్స్గా చూసారు సిక్స్ ప్యాక్ చేసినప్పుడు అవన్నీ. మేము సిక్స్ ప్యాక్ షూట్ చేస్తున్నప్పుడు టూ డేస్ టూ డేస్ ముందు నుంచి నేను వాటర్ కానీ ఏమి ఫుడ్ కానీ ఏమీ తీసుకోలేదు. మేము స్కెడ్యూల్ వేసుకున్నప్పుడు టూ డేస్ షూట్ స్కెడ్యూల్ వేసుకున్నప్పుడు ఓన్లీ ఒక ఆరెంజ్, నేను టూ డేస్ తిన్నది ఓన్లీ ఒక ఆరెంజ్. ఆ రోజు morning early morning shoot plan చేద్దాం అనుకున్నాం. బట్ విజువల్గా మాకు నైట్ షూట్ అయితే చాలా బాగుంటుందని మా డిఓపి డైరెక్టర్ డిసైడ్ అయిన తర్వాత ఆ డే మార్నింగ్ ఆ టూ డేస్ కంప్లీట్ అయిపోయి థర్డ్ డే కూడా మార్నింగ్ అంతా నేను సెట్లోనే ఉండి నైట్ నైన్ ఓ క్లాక్ నుంచి early morning three o'clock వరకు షూట్ చేసాం. ఏం జరిగిందో ఏంటో తెలీదు, ఎక్కడ నేను డౌన్ అవడం కానీ షార్ట్ పెడితే ఫ్రేమ్ పెడితే విజువల్గా ఏ షార్ట్ అంటే ఆ షార్ట్ వెళ్ళిపోయాం. ఎక్కడ ఎనర్జీ లో అవడం కానీ ఏం తెలియదు. అంత ముందు వరకు చాలా లోలో ఉన్నాం, నీరసంగా అసలు చేయగలనా లేదా అనే ఫీల్ ఉంది. కానీ కెమెరా పెట్టి మేము షార్ట్ పెడుతున్నప్పుడు మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాం. ఆ చేసినప్పుడు మీకు విజువల్స్ నెక్స్ట్ కనబడతాయి. అదంతా సినిమా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళింది. నిజంగా మేము ఏదైతే అనుకున్నామో అవన్నీ మమ్మల్ని సినిమా ప్రతి ప్రతి స్టెప్లో ఒక స్టెప్ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంది.